రూపం గంగా నది తీరం శ్రీభూతనాథం శ్రీదేవదేవం చతుర్వేద సారం శ్రీధర్మశాస్త్ర మనసా స్మరామి శ్రీధర్మశాస్త్ర శిరసా స్వామియే
శరణమయ్యప్ప.
అపరాధ రక్షకనే
శరణమయ్యప్ప.
సత్యమాను పన్ను పదినెట్టాంబడిగాధిపతియే.
శరణమయ్యప్ప.
నాకు తెలిసి ఈ సంవత్సరంలో ఇదే పెద్ద పడి పూజ, లాస్ట్ పడి పూజ అనుకుంటాను స్వామి. ఈ ఒక్క పడి పూజ కొంచెం ఘనంగా చేద్దాం అయ్యప్ప. ఒక్కసారి అందరూ చేతులు రెండు జోడిస్తూ అయ్యప్ప స్వామి శరణం. అందరూ ప్రతి ఒక్కరు గట్టిగా శరణం చెప్పాలి స్వామి. స్వామి ఇక్కడ ఎంతమంది ఉన్నారు స్వామి? అన్న స్వామి పైకి, అమ్మ మీరు కూడా అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరు స్వామి ఆడ బాల్కనీలో ఉన్నారు. స్వామి
శరణమయ్యప్ప.
ఒక్కని వాయిస్ గట్టిగా వస్తుంది, ఇంతమంది ఉన్నారు స్వామి, గట్టిగా నాలే స్వామి. ఒక్కొక్కసారి స్వామి స్వామి thank you స్వామి. ఏ శరణం అయ్యప్ప. భజన అయిపోయేంత వరకు ఇదే ఉత్సాహాన్ని మెయింటైన్ చేస్తూ ఆ స్వామివారి కృపకు అందరం పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వాగతం స్వాగతం సర్వలోక రక్షకం,
స్వాగతం స్వాగతం సర్వలోక
శంకరాది పూజితం సమస్త వేద ఘోషితం,
శంకరాది పూజితం సమస్త వేద ఘోషితం.
స్వాగతం స్వాగతం సర్వలోక రక్షకం.
స్వాగతం స్వాగతం సర్వలోక రక్షకం.
సుందరాంగ పూజితం సురేంద్రనాథ వాహనం
సుందరాంగ పూజితం సురేంద్రనాథ వాహనం
సూర్యచంద్రలోచనం సురాసురాది వందితం
సూర్యచంద్రలోచనం సురాసురాదివందితం
శాంత సత్య దర్శనం కటాక్ష వీక్షణం సుఖం
శాంత సత్య దర్శనం కటాక్ష వీక్షణం సుఖం
బంధు సంగవర్జనం ఫలం పవిత్ర దర్శనం
బంధు సంగవర్జనం ఫలం పవిత్ర దర్శనం
శాంతమూర్తి మామునేంద్ర కామకోటి కల్పితం
శాంతమూర్తి మామునీంద్ర కామకోటి కల్పితం
బంధమోక్ష కారణం శబరినాథ స్వాగతం.
బంధమోక్ష కారణం శబరినాథ స్వాగతం.
బంధమోక్ష కారణం మణికంఠ స్వాగతం.
బంధమోక్ష కారణం మణికంఠ స్వాగతం.
స్వాగతం స్వాగతం సర్వలోక రక్షకం.
స్వాగతం స్వాగతం సర్వలోక రక్షకం.
ఆ.